హాయ్ ఫ్రెండ్స్, ఆపరేషన్ హనీమూన్ గురించి చాలామందికి తెలుసు. అదే న్యూస్ని ఒక కథ రూపంలో సినిమాటిక్ స్టైల్లో చెప్పబోతున్నాను. ఈ ఆడియో చివరి వరకు వినండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇది మన కలల ప్రయాణం. పెళ్లి తర్వాత నా భార్యతో కలిసి వెళ్లాలని అనుకున్నా. ఆ సమయం ఇప్పుడొచ్చింది. ఎవరికైనా అందమైన అమ్మాయి భార్యగా వస్తే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. అలాగే భార్యతో కలిసి తనకెంతో ఇష్టమైన మేఘాలయ చిరపుంజికి వెళ్లాలని తన కల కూడా నెరవేరబోతుంది అనే విషయాన్ని ఆలోచించుకుంటూ రాహుల్ సంతోషంగా ఉన్నాడు. పెళ్లయి మొదటి రోజైన శృతి కూడా రాహుల్తో ఎలాంటి బిడియం లేకుండా ఉంది. రాహుల్, నువ్వే నా ప్రపంచం. మన జీవితాన్ని గొప్పగా ప్రారంభిద్దాం. అందరితో బెస్ట్ కపుల్ అనిపించుకుందాం. మనిద్దరి బంధాన్ని చూసి అందరూ కుళ్ళుకోవాలి అని శృతి అంటూ ఉంటే రాహుల్కి ఎక్కడలేని ఆనందం కలిగింది. నన్ను అర్థం చేసుకునే భార్య దొరికిందని చాలా సంతోషంగా ఉన్నాడు. పెళ్లి జరిగిన మరుసటి రోజు రాత్రి ఇంట్లో కుటుంబ సభ్యులు సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. రాహుల్ కూడా తన ఫస్ట్ నైట్ కోసం చాలా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాడు. కొంతసేపటి తర్వాత ముహూర్తం చూసుకొని ఇద్దరినీ గదిలోకి పంపించారు. శృతి రాహుల్ మీద గౌరవంతో ఆచారం ప్రకారం కాళ్లకి దండం పెట్టింది. వారిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం అయినా ఇద్దరూ ఒకరికోసం ఒకరు పుట్టారనే విధంగా కలిసిపోయారు. ఫస్ట్ నైట్ రోజు రాహుల్ శృతిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడే శృతి తన ఇష్టదైవం కామాఖ్య అమ్మవారి దర్శనం చేసుకోవాలనే విషయాన్ని రాహుల్కి చెప్పింది. పెళ్లి తర్వాత భర్తతో కలిసి అక్కడికి వస్తానని మొక్కుకున్నా, అమ్మవారి దర్శనమయ్యాక కలుద్దాం అని శృతి చెప్తుంది. ఎలాగూ మరో 2 రోజుల్లో హనీమూన్ అయితున్నాం కదా, అక్కడే ఫస్ట్ నైట్ ప్లాన్ చేసుకుందాం అని రాహుల్ కూడా శృతి చెప్పిన మాటకి ఓకే చెప్తాడు. తర్వాత రాహుల్, శృతి కామాఖ్య అమ్మవారిని దర్శించుకుని ఆపై హనీమూన్ కోసం మేఘాలయలో చిరపుంజి బయలుదేరి వెళ్లారు. చిరపుంజి అంతా చల్లని వాతావరణంతో అద్భుతమైన ప్రకృతి సౌందర్యంతో కట్టిపడేస్తుంది. రాహుల్ ఆ ప్రకృతి అందాలని ఆస్వాదిస్తూ ఉన్నాడు. శృతి మాత్రం బాగా అలసిపోయి నిద్రపోయింది. మరుసటి రోజు వెళ్లబోయే ట్రెక్కింగ్ కోసం ఆలోచిస్తూ రాహుల్ కూడా కొద్దిసేపటి తర్వాత నిద్రలోకి జారుకున్నాడు. హోమ్స్టేలో నుండి చెక్అవుట్ అయ్యి ట్రెక్కింగ్కి వెళ్లిన రాహుల్, శృతి జంట కనిపించడం లేదని సమాచారం పోలీసులకి వచ్చింది. వారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయని కుటుంబ సభ్యులు మేఘాలయలోని చిరపుంజి పోలీసులకి సమాచారమిచ్చారు. హనీమూన్ కోసం ఎంతో సంతోషంగా వచ్చిన రాహుల్, శృతి అడవులు కొండల్లో కనిపించకుండా పోవడంతో పోలీసులు అందరూ వారిద్దరినీ వెతికే పనిలో పడ్డారు. అడవి మొత్తం జల్లెడపట్టారు. ఫేమస్ టూరిస్టు ప్లేస్ అయిన చిరపుంజిలో ఇలాంటి ఘటన జరగడం మొదటిసారి. దీంతో Rahul, Shruti missing news top news అయ్యింది. మేఘాలయ ప్రభుత్వం కూడా పోలీసులకి వారిని ఎట్టి పరిస్థితిలో వెతికి పట్టుకోవాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు 3 రోజులు అడవి మొత్తాన్ని జల్లెడపట్టిన తర్వాత అకస్మాత్తుగా వారికి ఒక సమాచారం వచ్చింది. హనీమూన్ కోసం వచ్చిన ఆ జంట చివరిగా ట్రెక్కింగ్కి వెళ్లారని, వారితో పాటు మరో నలుగురు టూరిస్టులు కూడా వెళ్లారని అక్కడి గైడ్ సమాచారమిచ్చాడు. ఆ సమాచారం ఆధారంగా పోలీసులు వారి పరిశోధనని కొనసాగించారు. వెయ్ సౌడాంగ్ జలపాతాల కింద ఒక వ్యక్తి మృతదేహం ఉందనే సమాచారం పోలీసులకి వచ్చింది. పోలీసులు వెంటనే అక్కడికి వెళ్లి మృతదేహాన్ని పరిశీలించారు. ఆ చనిపోయిన వ్యక్తి రాహుల్ అని పోలీసుల దగ్గర ఉన్న ఫోటోల ఆధారంగా నిర్ధారించుకున్నారు. ట్రెక్కింగ్ చేస్తూ ఉండగా జారిపడిపోయి ఉండొచ్చు అని ముందు అనుకున్నారు. తర్వాత అతని మృతదేహాన్ని పరిశీలిస్తే మెడ మీద కత్తిపోటు ఉందని గుర్తించారు. దీంతో రాహుల్ హత్యకి గురయ్యాడని పోలీసులు నిర్ధారణకి వచ్చారు. మరి శృతి ఏమైంది? ఆమెని కూడా చంపేసి ఉంటారని చుట్టుపక్కల పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. అయితే శృతి ఆచూకీ మాత్రం పోలీసులకి దొరకలేదు. కరెక్ట్గా 10 రోజుల తర్వాత ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నన్ను ఎవరో కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారు అని చెప్పింది. ఘాజీపూర్ పోలీసులు వెంటనే అక్కడికి వెళ్లి శృతిని స్టేషన్కి తీసుకొని వెళ్లారు. మేఘాలయలో మిస్ అయిన శృతి ఘాజీపూర్లో ప్రత్యక్షమయ్యేసరికి పోలీసులకి కొత్త అనుమానాలు మొదలయ్యాయి. మేఘాలయ పోలీసులు వచ్చి శృతిని కస్టడీలోకి తీసుకుని వెళ్లి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఎవరో వచ్చిన భర్తపై దాడి చేసి నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని శృతి పోలీసులకి చెప్పింది. పోలీసులు ఇది నిజమని అనుకొని రాహుల్కి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. రాహుల్ వ్యాపారవేత్తగా ఉండడంతో శత్రువులు ఉండే ఉంటారని ముందు భావించారు. అయితే శృతి ఫోన్ కాల్ డేటాని పరిశీలించినప్పుడు పోలీసులకి షాకింగ్ దృశ్యాలు కనిపించాయి. మేఘాలయ హనీమూన్కి వెళ్లేటప్పుడు ఆమె రాజ్వర్మ అనే వ్యక్తికి రిపీటెడ్గా కాల్స్ చేసింది. చివరి కాల్ కూడా రాజ్వర్మకే చేసినట్లు ఉంది. మొత్తం 200 కాల్స్ ఉన్నాయి. అప్పుడే శృతి మీద పోలీసులకి అనుమానం వచ్చింది. ఆ రాజ్వర్మ ఎవరనేది పోలీసులు ఎంక్వైరీ చేశారు. అతరు శృతి అన్నయ్య సౌరభ్ ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగి. అలాగే సౌరభ్కి రాజ్వర్మ మంచి ఫ్రెండ్ కూడా. వారింటికి రెగ్యులర్గా వచ్చి వెళుతున్నాడని తెలిసింది. శృతి కూడా రాజవర్మని అన్నయ్య అని పిలుస్తూ రాఖీ కూడా కట్టిందని శృతి కుటుంబ సభ్యులు పోలీసులకి సమాచారం ఇచ్చారు. అయితే అన్నయ్య అనే వరుసకు మించి వారిద్దరి మధ్య సంబంధం ఉందని పోలీసులు గ్రహించారు. రాహుల్తో శృతి సరదాగా ఉన్న ఫోటోలని పోలీసులు సేకరించారు. అప్పుడు పోలీసులకి కొంత క్లారిటీ వచ్చింది. అలాగే రాహుల్ శృతి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు వారితో పాటు రాజ్వర్మ కూడా ఉన్నాడని టూరిస్ట్ గైడ్ కన్ఫర్మ్ చేశాడు. పోలీసులు రాజ్వర్మని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారణ చేశారు. అతను మొత్తం కథ ఓపెన్ చేసేశాడు. శృతి నేను కలిసి ప్లాన్ చేసి రాహుల్ని చంపేసినట్లు ఒప్పుకున్నాడు. అయితే శృతి ముందు ఈ విషయాన్ని ఒప్పుకోలేదు. కానీ స్పష్టమైన ఆధారాలు చూపించేసరికి శృతి కూడా నిజం ఒప్పుకుంది. హనీమూన్ ట్రిప్లో రాహుల్ని చంపాలని పెళ్లికి ముందే ప్లాన్ చేసుకున్నట్లు శృతి నిజాన్ని బయటపెట్టింది. రాజ్ వర్మ నేను చాలా కాలం నుంచి ప్రేమించుకుంటున్నాం. ఆ విషయాన్ని నా తల్లికి కూడా చెప్పాను. అయితే వారు నా ఇష్టాన్ని అంగీకరించలేదు. వారి గౌరవానికి సరిపోయే వ్యక్తి అని రాహుల్తో పెళ్లి ఫిక్స్ చేశారు. మీకు ఖచ్చితంగా జీవితంలో గుర్తుండిపోయే పాఠం చెబుతాను అని తల్లికి వార్నింగ్ ఇచ్చాను. వారు నన్ను అసలు అర్థం చేసుకోలేదు. రాజ్తో విషయం చెప్పాను. ఎలా హత్య చేయాలనే దానికి ప్లాన్ మొత్తం నేనే చెప్పాను. ఈ హత్య కోసం మరో ముగ్గురికి సుపారీ ఇచ్చాము. నా ప్లాన్లో భాగంగా రాజ్వర్మతో పాటు మిగిలిన ముగ్గురు టూరిస్టులుగా చిరపంజి వచ్చారు.
రాజ్వర్మని నా ఫ్రెండ్గా రాహుల్కి పరిచయం చేశాను. రాహుల్ నన్ను చాలా నమ్మాడు. ముగ్గురం కలిసి ట్రెక్కింగ్కి వెళ్లాము. మా చుట్టూ ఇంకెవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత టూరిస్టులుగా వచ్చిన వారు మా దగ్గరికి వచ్చే వరకు అలసటగా ఉన్నట్లు ఓ చోట కూర్చున్నా. వారు వచ్చిన తర్వాత రాహుల్ని చంపేయమని చెప్పాను. రాజుతో పాటు వారు ముగ్గురూ కలిసి రాజుని కత్తితో పొడిచి చంపేశారు. చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బాడీని లోయలో పడేశాము. అక్కడ నుంచి నేను ఒంటరిగా ఘాజీపూర్ వచ్చాను. రాజ్ ఊరు వెళ్ళు ఎవరికీ అనుమానం రాకుండా రాహుల్ అంత్యక్రియల్లో పాల్గొన్నాడు. నేను కూడా చనిపోయినట్లు నమ్మించడానికి నాలాగే పోలికలున్న మరో అమ్మాయిని హత్య చేయాలని అనుకున్నా. కానీ సమయానికి నాకు దగ్గర పోలికలతో ఉండే అమ్మాయి దొరకలేదు. దాంతో ప్లాన్ మార్చాను. నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు అని నమ్మించాలని అనుకున్నాను అని మొత్తం కథ అంతా పోలీసులకి శృతి చెప్పేసింది. దీంతో రాజ్తో ఉన్న ఎఫ్ఐఆర్ కారణంగానే రాహుల్ని శృతి హత్య చేసిందని పోలీసులు నిర్ధారణకి వచ్చారు. అయితే ఈ కేసుని మరింత లోతుగా ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో రాజ్వర్మ ఫోన్ డేటాలో ఒక 10 రూపాయల పాత నోటు ఒకటి కనిపించింది. అది హవాలా కోసం ఉపయోగించే నోటు. శృతి అన్నయ్య సౌరభ్ హవాలా లావాదేవీల కోసం రాజ్వర్మ పనిచేసేవాడని పోలీసులకి ఒక నిర్ధారణకి వచ్చారు. రాహుల్ హత్యలో ఇంకేమైనా కొత్త కోణాలు ఉన్నాయా అనేది తెలుసుకోవడానికి పోలీసులు మరింత తీవ్రంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ కథ కొనసాగింపు ఎలా ఉండబోతుందో తెలియదు. ఒకటి మాత్రం నిజం, ప్రతి తల్లిదండ్రులు కూతురికి పెళ్లి చేసే సమయంలో ఆమె ఎవరినైనా ప్రేమిస్తుందా అని నిర్ధారించుకొని ఆమెకి ఇష్టమైన వాడితోనే పెళ్లి చేయండి. లేదంటే ఇలాంటి హత్యలు చాలా చూడాల్సి రావచ్చు. ఈ రియల్ లైఫ్ క్రైమ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.